మళ్ళీ ఏదో మూట పట్టుకొని వచ్చిందిరా నాయన అమ్మ తల తినడానికి అనుకుంటున్నారులే. సో అది కాదండి, మిమ్మల్ని నేను ఎంటర్టైన్ చేద్దామని ట్రై చేస్తున్నాను, అర్థం చేసుకోరు. ఎందుకే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నానండి. సో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడమే కదా నా పని. ఇందుకే ఏంటంటే రేషన్ ఇచ్చారండి ఇవాళ. సో అందుకనే నేను ఇంకా రేషన్లో ఏమేమి దొరుకుతాయో మీకు చెప్దామనేసి, అంటే ఒక్కొక్కసారి నేను చెప్పాను కదా సీజన్ని బట్టి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ చేంజ్ అవుతూ ఉంటాయని. ఇందుకు ఏమి ఇస్తారు ఏంటి అనేది మీతో మళ్ళీ షేర్ చేసుకుందామని నేనైతే మీ ముందుకు వచ్చేసిన అనమాట. ఇంకా ఈసారి అయితే ఒక సోర్గా ఇచ్చారనమాట. అండ్ మెంతి కూర లాస్ట్ టైం ఇచ్చింది అయితే నేను ఏమంటారు డస్ట్బిన్లో పడేసాను, రెండు రోజుల నుంచి అది ఖరాబ్ అయిపోయింది మొత్తము. ఇంకా మా ఆయనకు తెలియకుండా చక్కగా ఏమంటారు ఒక కవర్లో చుట్టేసి పడేసాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, కొంచెం ఒక కట్ట అయితే చిన్న కట్ట పాలకూర అయితే ఇచ్చారనమాట. అండ్ బనానా చెప్పాను కదా, ఏదో ఒక ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా ఇస్తారనమాట. ఈసారి అయితే బనానా ఇచ్చారు అండ్ ఆలు ఉల్లిగడ్డ ఇవైతే ఇచ్చారనమాట. సో ఈసారి రేషన్ ఇవే. అండ్ పాల ప్యాకెట్స్ కూడా మీరు భయపడకండి, మాకు నాలుగు ఒక రోజు ఇవ్వలేదన్నమాట, రెండు రోజులు ఒక రోజుకి రెండు ఇస్తారనమాట. సో ఇంకా రోజు వెళ్ళి ఏం తీసుకొస్తాంలే అనేసి మా ఆయన ఏం చేస్తాడంటే టూ డేస్కి ఒకసారి తీసుకొస్తాడు. ఇప్పుడు చలికాలం కదా, నార్మల్గా ఏంటి అంటే రెండు రోజులు మూడు రోజులైనా సరే ఫ్రిడ్జ్ లేకుండా మనం బయట పెట్టినా సరే పాలైతే అస్సలు అంటే విరిగిపోవు అనమాట. నిజంగా అండి, అంత చలిగా ఉంటుంది అనమాట. సో అందుకనే ఇందుకు వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మరి ఇంకెందుకండి ఆలస్యం చేస్తున్నారు, ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. మరో మంచి వీడియోతో మీ ముందంటున్నా ఉంటారు మరి. బాయ్.